అందరికీ నమస్కారం అండి. నేను సుధారాణి. ఆవు పాలతో జున్ను తయారీ విధానం చేసి చూపిస్తాను, చూడండి. హాయ్ అండి, ఈరోజు నేను ఆవు పాల జున్ను తయారీ విధానం చేసి చూపిస్తాను, చూడండి. ఆవు పాలు ఇవి ఫస్ట్ రోజు ఈనిన పాలు ఆవు, తర్వాత సెకండ్ తర్వాత ఆవు పాలు, అవి మామూలు పాలు. ఇవి రెండింటిని ఈక్వల్గా తీసుకుందాము. తర్వాత చక్కెర ఇగో ఒక గిద్ద, ఒక 150 గ్రాములు ఉంటుంది. తర్వాత కొంచెం మిరియాల పొడి మెత్తగా చేసి పెట్టుకునేది, ఇవి మాత్రం చాలు. ఒక 5-6 యాలకులు. వీటిని ముందుగా ఒక గిన్నెలో పోసుకున్నాము. అర లీటర్ పాలు అన్నమాట మొత్తం కలిపి. రెండింటిని ఈక్వల్గా తీసుకున్నాము. తర్వాత చక్కెర, యాలకుల పొడి, మిరియాల పొడి కొంచెం. ఈ మిరియాల పొడి వాడటం వల్ల ఏంటంటే కొంచెం వాతం లేకుండా ఉంటుంది అన్నమాట. మొత్తాన్ని కలుపుకొని చక్కెర కరిగేదాకా హాఫ్ బాయిల్ చేసుకోవాలి. ఇలా కలిపెట్టుకొని తర్వాత ఒక గిన్నెలో వాటర్ పోసుకొని గిన్నెని దీనిలో పెట్టుకోవాలి. ఇలా పెట్టుకొని తర్వాత మూత పెట్టుకొని స్టవ్ మీద ఉడికించుకోవాలి. గ్యాస్ మీద పెట్టి ఒక 20 నిమిషాల దాకా ఉడికించుకోవాలి మీడియం మంట మీద. స్టవ్ ముట్టించి గిన్నె పెట్టేసాను. ఒక 20 నిమిషాల దాకా ఉడికించుకుందాము మీడియం ఫ్లేమ్లో. తర్వాత మూత తీసేద్దాం. ఒక్కసారి మూత తీసేద్దాము, ఉడికిందో లేదో. ఇలా ఒకసారి చాకు గుచ్చి చూస్తే అంటుకోకుండా ఉండాలన్నమాట. సో ఉడికిందనమాట. ఇంకా ఆపేసుకుందాం. పాలతో జున్ను తయారీ విధానం అయిపోయింది. టేస్ట్ చెప్తాను. ఇంకా టేస్ట్ ఉంటుంది, సూపర్గా ఉంటుంది. జున్ను అంటే అమృతంతో సమానం కదా, స్వీట్ చాలా బాగుంటుంది. ఎవరికి ఇష్టం ఉండదు, చిన్నపిల్లలు కానీ పెద్దవాళ్ళ వరకు జున్ను అంటే చాలా ఇష్టం. అందులోనూ ఆవు పాల జున్ను, దీనిలో ఎన్నో మంచి టేస్టీ గల పోషక విలువలు ఉన్నాయి. మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి. టేస్ట్ సూపర్, అసలు ఇంకా చెప్పగలే, చాలా బాగుంది. మా వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.